ప్రకృతి ఆనందించదగింది, ఎందుకంటే ప్రకృతి సృష్టి నుండి వచ్చింది కాబట్టి స్వచ్ఛంగా ఉంటుంది అది. ఆ ప్రకృతే మన లోపల ఉన్న త్రిగుణ ప్రకృతి కూడా అదే. ఎట్లా అంటే ఇప్పుడు మనిషి జీవుడిగా తాను అనుకుంటున్నాడంటే త్రిగుణ ప్రకృతి వల్ల అనుకుంటున్నాడు, మళ్ళీ దాన్ని గ్రహిస్తున్నాడంటే త్రిగుణ ప్రకృతి వల్ల గ్రహిస్తున్నాడు. త్రిగుణాలు శుద్ధ రూపంలో ఉంటేనే గ్రహింపు వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు మనం చేయి కదిలించి చైతన్యాన్ని గుర్తించాలంటున్నాం, అవునా? దేహం వాడుకొని చైతన్యాన్ని గుర్తించాలి, అవునా? రజోగుణం లేకుండా దేహం కదులుతుందా? కదలదు, అది స్తబ్దమై ఉంటుంది. దాంట్లో చైతన్యము రజోగుణ శుద్ధ రజోగుణ రూపంలో ప్రవర్తిస్తుంది అక్కడ. ఆ చైతన్యాన్ని గుర్తిస్తే ఆ రజోగుణం శుద్ధ రజోగుణం. ప్రవృత్తి పరంగా అయితే యాటిట్యూడ్స్ అయితే ఇష్ట అనిష్టాల రూపంలో బయటికి వస్తుంది, దుడుకుతనం రూపంలో వస్తుంది కదలిక. ఇప్పుడు నా కదలిక దుడుకుతనం దుడుకుతనంగా బయటికి వచ్చి నేను గుర్తిస్తే నేను ఆ త్రిగుణాలను అశుద్ధం చేసినట్టు. అదే కదలికతో నా చైతన్యాన్ని నేను గుర్తించగలిగితే శుద్ధమైన త్రిగుణ రూపంలో దాన్ని గుర్తించినట్టు. అది ప్రకృతి సృష్టిలో ఉంది అది. ఇప్పుడు నది ఉంది, నది పారే నదిని చూస్తుంటే మనకి ఎట్లా ఉంటుంది? మనసుకు ఆహ్లాదంగా ఉంటుందా లేదా? పారే నది మనకేం చూపిస్తుంది? సింధు సరిద్వల్లభం యథా ప్రాప్నోతి హైవ యథా అంటే ఎట్లాగైతే నది ప్రవహించి సముద్రాన్ని చేరుకుంటుందో జీవుడు అట్లాగా తన స్వరూపాన్ని చేరుకుంటాడని చెప్పారు అక్కడ. భక్తి అని దానికి భక్తికి నిర్వచనం చెప్పారు. ఇప్పుడు ప్రవహించే నీటిని చూస్తుంటే ఆ జీవుడు స్వరూపాన్ని చేరుకోవటం గుర్తొస్తుందా, లేకపోతే జారిపడ్డ జీవుడు గుర్తొస్తాడా? జారిపడ్డ జీవుడు గుర్తురాడు, స్వరూపాన్ని చేరుకుంటున్నదే గుర్తొస్తుంది, ఎందుకంటే ప్రకృతి కాబట్టి. అదే జారిపట్టం మనం ఎట్లా చెప్పాము? కొండ మీద నుండి జారిపడితే జారిపట్టం అని చెప్పాము, అది పతనం, ఉన్నత స్థాయి నుండి జారిపట్టం. ఇక్కడ ఇప్పుడు ఇదేమిటి? దాని మూలాన్ని చేరుకుంటుంది, దాని దాని అది భక్తి అని చెప్పాడు. సా తన స్వరూపాన్ని చేరుకోవటం భక్తి అన్న ఉపమానంలో సింధు సరిద్వల్లభం ప్రాప్నోతి హైవయథ అన్నాడు. ఉపమానాన్ని అక్కడ వాడాడు. అట్లా ప్రకృతిలో ప్రతీది కూడా ఎప్పుడు మనకు గురువు అవుతుందంటే ఇది కూడా చాలా ముఖ్యమైన అంశం. దీనత్వం వచ్చినప్పుడు అంటే దేన్ని కూడా తన ప్రవృత్తితో కాకుండా సృష్టి సహజ రూపంలో మనం గ్రహింపుకు తీసుకోగలిగితే అది దీనత్వం అన్నమాట. సృష్టి సహజ రూపంలో తన తన గ్రహింపుకు తీసుకోగలిగితే జీవితమే గురువు వాడికి, ప్రకృతి గురువు, సృష్టి అంతా గురువు రూపం అవుతుంది.